ఎంతమంది నమ్ముతున్నారు? దరిద్రాన్ని ఊహించుకుంటారా? దరిద్రాన్ని విశ్వసిస్తారా? లేకపోతే ఆశీర్వాదాన్ని విశ్వసిస్తారా? మనం ఎవరు సంతానం? మనల్ని ఎవరు ప్రేమించారు? మనం చెడిపోయినప్పుడే, చెడిపోయిన వాళ్ళంగా ఉన్నప్పుడే ప్రాణం పెట్టాడే, మంచిగా మారిన ఇప్పుడు వదిలేస్తాడా? చెప్పు, తిప్పుతాడా లేదా లైఫ్ని ఒక మలుపు? <laughs> ఏసు నామంలో అదే జరిగిద్ది, అదే జరిగిద్ది. అదే నమ్ము. నీ మనసులో దిక్కుమాలిన ఆలోచనలు, దరిద్రపు ఆలోచనలు, ఓడిపోయిన ఆలోచనలు, నీరు గారిపోయిన ఆలోచనలు, పనికిమాలిన ఆలోచనలు నీకు రానియద్దు. దేవుణ్ణి విశ్వసించు. నీకు అడ్డొచ్చే కొండల్ని గద్దించు. నీది రాజమార్గం, నీకు ముందు పోతున్నవాడు రారాజు. ఎవడెన్ని రకాల ఉచ్చులు పన్ని నా పథకాలు వేసినా, కుట్రలు చేసినా, నా మొండి ధైర్యం, నమ్మకం ఒకటే.
నా మొండి ధైర్యం, నమ్మకం ఒకటి.
నాతో పెట్టుకున్నాడు నాతో కాదు, నా వెనుకున్నోడితో పెట్టుకున్నాడు, నా ముందు నడుస్తున్నోడితో పెట్టుకున్నాడు, నా చుట్టూ ప్రాకారమై ఆవరించిన వాడితో పెట్టుకున్నాడు.
పెట్టుకున్నాడు నాతో కాదు, నా వెనుకున్నోడితో పెట్టుకున్నాడు, నా ముందు నడుస్తున్నోడితో పెట్టుకున్నాడు, నా చుట్టూ ప్రాకారమై ఆవరించిన వాడితో పెట్టుకున్నాడు.
ఆయన ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవుడు.
ఆయన ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవుడు.
ఆయనకు మండిందంటే నాతో పెట్టుకున్నాడు నామరూపాలు లేకుండా నాశనం అవుతాడు.
ఆయనకు మండిందంటే నాతో పెట్టుకున్నాడు నామరూపాలు లేకుండా నాశనం అవుతాడు.
అది నా ధైర్యం,
అది నా ధైర్యం,
అది నా ధైర్యం.
అది నా ధైర్యం.
అదే దేవుడు నీకు తోడై ఉన్నాడు.
అదే దేవుడు నీకు తోడై ఉన్నాడు.
నీ విశ్వాసం చొప్పునే నీకు ఫలితం ఉంటుంది కనుక జాగ్రత్త పడు.
నీ విశ్వాసం చొప్పునే నీకు ఫలితం ఉంటుంది కనుక జాగ్రత్త.
ఓకే.